ఫ్రెండ్స్ చూడండి, మేమైతే విలేజ్కి అయితే వచ్చామండి. నిమ్మకాయ తోట మొత్తం ఇదంతా చూడండి ఫ్రెండ్స్, మొత్తం నిమ్మకాయ తోటనే ఇదంతా మొత్తం చూడండి. చాలా పల్లెటూరు అండి ఇదైతే, చాలా బాగుంటుంది విలేజ్ కూడా. మొత్తం ఎటు చూసినా పొలాలు చూడండి ఫ్రెండ్స్. నాకైతే చాలా నచ్చింది ఇట్లా పల్లెటూరు అంటే నాకు చాలా ఇష్టం. మీకు కూడా ఇష్టం ఉంటుందో లేదో చెప్పండి ఫ్రెండ్స్. చూడండి మొత్తం ఇదంతా మీకు చూపిస్తున్నా. నేను పల్లెటూరికి అయితే వచ్చాను కదా, మీకు కూడా చూపిస్తున్నానండి. నిమ్మకాయలు అయితే చాలా లావండి. ఈ నిమ్మకాయలు కూడా సైజ్ చూడండి, నిమ్మకాయలు చూడు అసలు చాలా ఉన్నాయండి. తోట నిండా నిమ్మకాయలే. ఇదంతా ఎట్లా ఉందంటే చాలా పల్లెటూరు, చాలా బాగుంటుంది ఊరు అనేసి నాకైతే నచ్చింది, మీకు కూడా నచ్చుతుందండి. చూడండి ఇంకా చాలా ఉన్నాయి ఐటమ్స్ అన్ని, ఇంకా చెట్లు కూడా చాలా ఉన్నాయి, అన్నీ చూపిస్తాను మీకు. ఫ్రెండ్స్ చూడండి, మేము విలేజ్కి వచ్చామన్నాం కదా. ఇవన్నీ నువ్వు చెయ్యి పెట్టుకోమా,
ఈయన పెట్టుకోండి.
ఈ చెయ్యి పెట్టుకో, నువ్వేం నొక్కాకు, నొక్కేసిన. ఫ్రెండ్స్ చూడండి, మా అమ్మకి తెలియదు కాబట్టి చెప్తున్నా. చూడండి ఇట్రామా, పల్లెటూరు అంటే చాలా వాతావరణం బాగుంటుంది కదండి. నాకైతే నచ్చింది, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నా. నిమ్మకాయ చెట్లు అయితే చూడండి ఫ్రెండ్స్, మా వాళ్ళవే, మా అమ్మాయి వాళ్ళ ఇంటికి వచ్చాము మేము. తోట అంతా చూడండి, నిమ్మకాయ తోట చూపి ఇట్లా చూపి అమ్మ, నిమ్మకాయలన్నీ ఉండయి. ఇదంతా పొలాలండి మొత్తం. ఇట్లా ఇక్కడంతా ఊరి అట్లా ఇంటి పక్కల మొత్తం ఇండ్లు అయితే సెంటర్లో ఉంటుంది. మా అమ్మాయి వాళ్ళది ఇల్లంతా సెంటర్ ఉంటుంది కాబట్టి పొలాలన్నీ చుట్టూరు పొలాలే అండి మొత్తం. కనకాంబరాలు అయితే ఈ ఊర్లో ఎక్కువ ఫేమస్ అనమాట, పల్లెటూరులో కాబట్టి కనకాంబరాలు అన్నీ చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. వీళ్ళకైతే అన్నీ బాగున్నాయి. నిమ్మకాయలు కూడా చూడండి, నాకైతే నిమ్మకాయలను చూస్తుంటే వదలబుద్ధి కావటం లేదు, అన్నీ మాగిపోయినాయి నిమ్మకాయలు. తోట నిండా నిమ్మకాయలే. మునగాకు కూడా ఉంది చూడండి. పల్లెటూరులో కాబట్టి మొత్తం ఊర్లోనే వేసుకుంటారు, చేలల్లో కానీ ఇంటి పక్కల కానీ మొత్తం వేసుకుంటారు. చిక్కుడుకాయలు కూడా వేసిండ్రు, కనకాంబరాలు, చిక్కుడుకాయలు, జామ చెట్టు, మునగాకు అన్నీ వేసుకున్నారండి. అసలు జామకాయలు కూడా మొన్న చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి కనకాంబరాలు అయితే ఎన్ని కనకాంబరాలు ఉన్నాయో, అన్నీ మొత్తం ఫ్లవర్సే ఉన్నాయి చూడండి, బాగా ఇచ్చిపోయి ఉన్నాయి.
విలేజ్లో అయితే ఇట్లా బాగా చెట్లు వేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయండి. ఎన్ని పూలు పూసాయో మొత్తం ఇచ్చిపోయి ఉన్నాయి కనకాంబరాలు. కొమ్మ కనకాంబరాలు అంట అండి ఇవైతే. కొమ్మ కనకాంబరాలు కాబట్టి ఇట్లా కలర్ కూడా కొంచెం చేంజ్గా ఉంది, చాలా బాగుంది చూడండి. పూలు అయితే నాకు చాలా ఇష్టము కనకాంబరాలు అంటే. నేనైతే కోస్తున్నా ఫ్రెండ్స్. ఇదంతా ఓపెన్ ఏరియా మొత్తము, ఇండ్లు కూడా అన్ని ఓపెన్ పొలాలలో ఉంది. ఇండ్లు కూడా చాలా బాగుంది. ప్లేస్ ఎక్కువ ఉంది కాబట్టి ఇల్లు ఎక్కువ వేసుకున్నారు, చెట్లన్నీ వేసుకున్నారు మొత్తం. ఈ ఐటమ్స్ లేదు. మళ్ళీ రేగే చెట్టు కూడా చూడండి పైన రేగ్గాయలు కూడా చాలా లావు ఉన్నాయి. ఇంకా చిక్కుడు చెట్లు, విలేజ్ కాబట్టి చిక్కుడు చెట్లు, స్థలం ఎక్కువ ఉంది కాబట్టి చిక్కుడు చెట్లు, చెరుకు, జామ చెట్లు మొత్తం వేశారు. మందారం పువ్వు చూద్దాం రండి. కలర్స్ చూడు ఎట్లా బాగుందో ఫ్రెండ్స్ చూడండి. మందారము కలర్స్ కూడా చూడండి ఎంత బాగుందో ఫ్లేవర్ అయితే. అక్కడ చెరుకులు ఉన్నాయి, అక్కడ మామిడి చెట్టు, అక్కడ చిక్కుడుకాయలు అయితే అక్కడ ఉన్నాయి చూడండి. ఇక్కడ జామకాయలు కూడా.